5వ తరగతి భాషను గురించి తెలుసుకుందాం. విరామ చిహ్నాలు అంటే ఏంటి, అవి ఏవో తెలుసుకుందాం ఇప్పుడు. విరామ చిహ్నాలు మనం రాసేటప్పుడు అక్కడక్కడ విశ్రాంతిని, నిలిపివేతను సూచించే మాటలను ఉపయోగించడం కుదరదు. వాక్యం ఇక్కడ ముగిసింది, ఇక్కడ ప్రశ్న వేయాలి అని సూచనలు ఇవ్వడం కుదరదు. ఇటువంటి సూచించడానికి కొన్ని సంకేతాలు వాడతారు. వీటినే విరామ చిహ్నాలు అంటారు. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విరామ చిహ్నాలను నేర్చుకుందాం. విరామ చిహ్నాలు ఫుల్ స్టాప్, కామా, ఆశ్చర్యార్థకం, క్వశ్చన్ మార్క్ కింది తరగతులలో తెలుసుకున్నారు కదా. 1, ఫుల్ స్టాప్. దీనిని ముగింపు చుక్క లేదా వాక్యాంత బిందువు, ఫుల్ స్టాప్ అంటారు. వాక్యం చివర ఈ గుర్తు ఉంటుంది అంటే వాక్యం ముగిసింది అని అర్థం. 2, కామా. చదువుతున్నప్పుడు కొంత విరామం ఇవ్వాల్సి వచ్చినప్పుడు కామాను వాడతారు. 3, క్వశ్చన్ మార్క్. ప్రశ్నార్థక వాక్యం చివర వాడే గుర్తు. 4, ఆశ్చర్యార్థకం. దీనిని ఆశ్చర్యార్థక చిహ్నం, వివిధ అనుభూతులను తెలపడానికి వాడే గుర్తు. 5, కోలండాన్ ఉదాహరణలను సూచించే ముందు ఉపయోగించే గుర్తు. 6, నక్షత్ర చిహ్నం ముఖ్యమైనది, కంఠస్థం చేయాల్సింది అని సూచించే గుర్తు. 7, ఇన్వర్టెడ్ కామాలు. ఇవి సంభాషణలలో ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి మాటలను యథాతథంగా చెప్పేటప్పుడు ప్రారంభంలోనూ ముగింపులోనూ ఉపయోగిస్తారు.